హలో అండి, నమస్తే. ఈరోజు మసాలా టీ పెడుతున్నానండి, మీకు కూడా చూపించాలనుకున్నాను. ఏమేం కావాలో చెప్తాను. అల్లం, సొంటి, ఇలాచి, చెక్క, మిరియాలు, లవంగాలు ఇవన్నీ పొడి చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా టీ పెడుతున్నాను. నేను ఒకరికి సరిపోనే పెడుతున్నానండి. ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. మీకు ఎక్కువ ఎక్కువ మందికి పెడితే అన్ని గ్లాసులు తీసుకోండి. తర్వాత 1 స్పూన్ టీ పొడి వేసానండి. ఇది మరిగించుకోవాలండి బాగా. ఇది మరిగేలోపు నేను ఇవన్నీ ఇందాక చూపించాను కదండి, అవన్నీ పొడి చేసి పెట్టుకుంటాను. మీకు ఇష్టమైతే ఒక్కసారి అన్నీ మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో వేసుకొని డైలీ వేసుకోవచ్చండి. నేను ఇంకా మేము డైలీ టీ తాగామండి, అందుకని నేను అప్పటికప్పుడు కొంచెం దంచి వేసుకుంటాను. ఎప్పుడైనా పెట్టుకోవాలనిపిస్తే నేను అన్నీ చిన్న చిన్న రోట్లో దంచుకొని వేస్తున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసాను. ఇది ఎంత మరిగితే అంత బాగుంటుందండి టేస్టు. వర్షాకాలంలో, చలికాలంలో బాగా జలుబులు, దగ్గులు, ఇలా గొంతు నొప్పి ఉంటాయి కదండి. ఈ మసాలా టీ తాగడం వల్ల చాలా రిలాక్స్గా అనిపిస్తుందండి. అల్లం ప్రకృతి ప్రసాదించిన వరం అండి మనకి. అల్లాన్ని ఎండబెడతారండి, దాన్ని సొంటి అంటారు. సొంటి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదండి, అందుకే చెప్పాను. చలికాలంలో ఇలా వేడివేడిగా చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. చక్కెర ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చండి, మీకు నచ్చింది ఏదైనా సరే. మామూలుగా బెల్లం వేస్తే పాలు విరుగుతాయండి, అందుకనే లాస్ట్లో వేసుకోవాలి. మనం గ్లాస్లో పోసుకునే ముందు కలుపుకొని అప్పటికప్పుడు స్టవ్ బంద్ చేసిన తర్వాత తిప్పుకోవాలండి స్పూన్తోని. తాటి బెల్లం అయితే పాలు విరగవండి, అది కొంచెం ముందు వేసుకొని మరిగించినా కూడా పర్లేదు, ఏం కాదు. మీరు చూసుకొని మీరు వాడే బెల్లాన్ని బట్టి ఎలా యూస్ చేయాలో చూసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే బెల్లమే యూస్ చేయండి. ఇంకా చాయ్ మరిగిందండి, నేను కప్లో పోసుకుంటాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చలికాలంలో చిన్నపిల్లలకి బాగా సర్దులు అవుతాయి కదండి, దాని నుంచి ఉపశమనం కోసం సొంటి మిరియాలు అండి. ఒక పెద్ద గ్లాస్ తీసుకుంటే ఒక అంగుళం అంత తీసుకోండి సొంటి. మరి ఘాటుంటే పిల్లలు తాగలేరండి, పెద్దవాళ్ళైనా సరే తాగొచ్చు. ఒక గ్లాస్ పాలల్లో సొంటి మిరియాలు మొత్తం మెత్తగా చేసి పొడి చేసి వేసుకోవాలండి. వేసుకొని బాగా మరిగించాలి, ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. దీంట్లో చక్కెర అయినా బెల్లమైనా సరే వేసుకోవచ్చండి, కాబట్టి చక్కెర వేస్తేనే బాగుంటుంది. బెల్లం అయితే మనం పాలు స్టవ్ బంద్ చేసిన తర్వాత కలుపుకొని తాగాలండి.
ఇవి మరిగించి ఒక కప్లో పోసుకొని పిల్లలకి ఇవ్వండి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి నుంచి చాలా రిలాక్స్ని ఇస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కప్లో పోసుకొని సర్వ్ చేసుకున్నానండి. పిల్లలైనా పెద్దలైనా తాగవచ్చు. ఇప్పుడు సొంటి కాఫీ చేస్తున్నానండి. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. ఇవి కాగుతూ ఉంటాయి కదండి, అప్పటి వరకు సొంటి మిరియాలు ఇవి పొడి చేసుకుంటానండి. మీరు చిన్న రోట్లో దంచుకున్నా పర్లేదు, మిక్సీలో పొడి పట్టుకున్నా పర్లేదండి. ఇలా పొడి చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో వేస్తాను. వేసి మరగనిస్తానండి. మీకు ఫ్లేవర్ ఇలాచీ ఫ్లేవర్ నచ్చినట్టయితే ఇలాచీ కూడా వేసుకోండి. పాలు మరుగుతున్నాయి కదండి, దీంట్లో కొంచెం చక్కెర కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే దించిన తర్వాత తాగే ముందు బెల్లం కూడా వేసుకొని తాగొచ్చండి. కాఫీ పొడి కూడా వేస్తున్నానండి సరిపడా. కొంతమంది ఎక్కువ తక్కువ తాగుతారు కదా, మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి కాఫీ పొడి. దీన్ని ఒకసారి కలుపుకుంటాను. కొంచెం మరగనిద్దాం. కాఫీ మరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను కప్లో పోసుకుంటాను. వేడివేడిగా చలికాలంలో తాగితే బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.